హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం బెల్లం అలాగే గోధుమ రవ్వ యూస్ చేస్తూ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనకి స్వీట్ తినాలనిపించినా లేదా దేవునికి నైవేద్యంగా పెట్టాలన్నా తక్కువ టైంలో ఎంతో ఈజీగా ఈ గోధుమ రవ్వ బెల్లం కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం నార్మల్గా బొంబాయి రవ్వ అలాగే సేమియాని యూస్ చేసి ఎక్కువగా కేసరిని అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఒకసారి ఈ గోధుమ రవ్వ బెల్లం కేసరిని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా తక్కువ టైంలో కూడా మనం దీనిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో కమ్మగా ఉండే ఈ గోధుమ రవ్వ కేసరి కోసం ఇక్కడ నేను 1 కప్పు గోధుమ రవ్వని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 4 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో మిగిలిన వాటన్నింటిని మెజర్ చేసుకోండి. ఇప్పుడు నేను 1 కప్పు గోధుమ రవ్వకి 4 కప్పులు వాటర్ని గిన్నెలో వేసుకొని వాటర్ హీట్ అయ్యేలోగా వేరొక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేయాలి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక జీడిపప్పు వేసుకొని వాటిని ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఈ 1 కప్పు గోధుమ రవ్వను వేసుకొని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. గోధుమ రవ్వ మనకి 2 రకాలుగా దొరుకుతుంది. ఎర్రగా ఉండే గోధుమ రవ్వ, అలాగే తెల్లగా ఉండే గోధుమ రవ్వ. మనం ఎర్రగా ఉండే గోధుమ రవ్వను తీసుకుని కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. తెల్ల గోధుమ రవ్వ తీసుకుంటే ఇలా ఎర్రగా వచ్చే వరకు నెయ్యిలో వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్న 4 కప్పుల వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మనం మొత్తం ఒకేసారి వాటర్ని వేసేసామంటే ఉండలు కడుతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ గోధుమ రవ్వలోకి కలుపుకోవాలి. ఇలా మనం వేడి నీటితో గోధుమ రవ్వని ఉడికించుకోవడం వల్ల ఇది మనకి 2 రోజులు బయటున్నా కానీ పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వేడి నీటిని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం కొంచెం మధ్యలో కలుపుకుంటూ ఈ గోధుమ రవ్వని ఆ వాటర్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనం తయారు చేసుకునే ఈ గోధుమ రవ్వ బెల్లం కేసరి కొంచెం పలుకు పలుకుగా ఉంటుంది. మీకు మెత్తగా కొంచెం హల్వాలాగా కావాలనుకుంటే 6 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవచ్చు. ఈ గోధుమ రవ్వ కేసరిని మనం పాలు యాడ్ చేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ మనం పాలని యాడ్ చేసి గోధుమ రవ్వని ఉడికించడం వల్ల అది ఒకరోజు మాత్రమే నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు తినేటట్లయితేనే మనం గోధుమ రవ్వని పాలతో ఉడికించుకోవాలి. లేదా ఇలా వేడి నీటితో ఉడికించుకున్నామంటే ఇది 2 రోజుల వరకు మనకి ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదు. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బెల్లాన్ని ఇలా తురుముకొని యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుంది. తర్వాత గోధుమ రవ్వ మొత్తం పీల్చేసుకొని బెల్లంలో ఉడుకుతుంది, అప్పుడు దగ్గర పడుతుంది. అంతవరకు మనం ఈ గోధుమ రవ్వ బెల్లాన్ని ఇలా కలిపి ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. హై ఫ్లేమ్ పెట్టామంటే బెల్లం కొంచెం పాకంలాగా ఫామ్ అయిపోతుంది.
ఇలా దగ్గర పడే వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చివరగా ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకొని మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని చివర్లో 5 నిమిషాలు ఉడికించుకోవడం వల్ల మనకి ఇది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు చివరగా ఇందులోకి ఇలాచీ పౌడర్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేసుకోండి. చివరగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని కలుపుకున్నామంటే మనకి గోధుమ రవ్వ కేసరి అనేది రెడీ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం చల్లారిన తర్వాత గట్టిపడుతుంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.